ఒకసారి ఒక రాజు తీవ్ర అనారోగ్యానికి లోనవుతాడు. అతని పరిస్థితి రోజు రోజుకి తీవ్రమవుతూ ఉంటుంది. ఆ రాజు ఆ రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. ఎవరైతే నా జబ్బుకి విరుగుడు ఇస్తాడో అతనికి నా సగం రాజ్యాన్ని రాసిస్తాను అని. ఈ సమాచారం ఆ రాజ్యమంతా వ్యాపిస్తుంది. రాజ్యంలో ఎంతో మంది గొప్ప గొప్ప వైద్యులు రాజు వ్యాధిని నయం చేయటానికి ప్రయత్నిస్తారు. కానీ నయం చేయటంలో ఎవరూ సఫలం కాలేదు. ఒకసారి ఒక పేద వృద్ధుడు అక్కడికి వస్తాడు. అతని బట్టలు చినిగిపోయి జుట్టు గడ్డం మాసిపోయి ఉంటాయి. రాజు అతన్ని చూసి, గొప్ప గొప్ప వైద్యులు చేయలేనిది నువ్వేం చేయగలుగుతావ్ అని చెబుతాడు. ఆ వృద్ధుడు చెబుతాడు, సందేహించకండి రాజా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నన్ను నేను నిరూపించుకుంటాను అని. వెంటనే తన సంచిలోంచి కొన్ని ఆకులను తీసి దంచి పసరుని తయారు చేసి రాజుకి ఇవ్వబోతుంటే రాజు అతనిని కోపంగా చూస్తూ, నేను ఇలాంటి వాడి చేతులతో తయారు చేసిన మందుని తాగాలా, బయటకు గెంటేయండి ఇతనిని అని చెబుతాడు. ఆ వృద్ధుడు మారు మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్లిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఆ పసరుని భవనం బయట ఎండిపోయిన ఒక మొక్క మీద వేసి వెళ్లిపోతాడు. ఆరు నెలలు గడిచిపోతాయి. రాజు జబ్బు తీవ్రమై చివరికి చనిపోతాడు. కానీ భవనం బయట ఉన్న ఆ మొక్క మాత్రం పచ్చగా వికసించి ఉంటుంది. కాబట్టి పైపైన వేషధారణ చూసి వ్యక్తుల ప్రతిభను అంచనా వేయవద్దు.